Welcome to my channel. ఈరోజు మేము చేసే రెసిపీ నాటుకోడి ఫ్రై. అందుకు కావాల్సిన పదార్థాలు నాటుకోడి చికెన్. కావాల్సిన పదార్థాలు ఉప్పు, కారము, ఆయిలు, టమోటా, అల్లం తెల్లగడ్డల పేస్ట్, కొత్తిమీర, మిరియాల పౌడరు, కరివేపాకు. ఇప్పుడు చేసే విధానం చూపిస్తా. నాటుకోడి ఫ్రై తయారు చేసే విధానం: చికెన్ బాగా నీట్గా కడుక్కొని ఇందుకు కుక్కర్లో వేసుకోవాలి. ఆ తర్వాత ఆ ప్రాసెస్ ఆ చికెన్ సరిపోయేంత కారం, సరిపడంత ఉప్పు, సరిపడంత అల్లం తెల్లగడ్డల పేస్ట్, ఒక టమోటా తరిగినాను, అది కూడా వేసేయాలి. అందులో కొంచెం కొత్తిమీర, 4 రెమ్మలు కరివేపాకు, అందుకు అంతలేక సరిపోయేంత ఆయిల్, ఒక 2-3 స్పూన్లు అంతే, అంతకన్నా ఎక్కువ అవసరం పడదు. ఇవన్నీ ఇప్పుడు బాగా మిక్స్ చేస్తాం. ఈ ముక్కలకు పట్టేటట్టు బాగా కలపాలి. ఇట్లా బాగా కలిపిన తర్వాత ఇందులోకి వాటర్ ఎన్ని అయితే పడతాయి, చాలా తక్కువ వేసుకోవాలి. వాటర్ తక్కువ వేసుకొని ఉడకబెట్టుకుంటే ఈ ఉప్పు కారం దీంట్లో బాగా పడుతుంది. ఎక్కువ వాటర్ వేసినామనుకో అంతా నీళ్ళల్లోనే పోతుంది. నేను ఈ కాల్ కేజీ చికెన్కి ఎంత వాటర్ వేయాలో నేను చూపిస్తాను ఇప్పుడు. చూడండి, చాలు, ఒక చుక్క ఊరికే చూడండి. ఇప్పుడు ఇది నాటుకోడి కాబట్టి అది కొన్ని ముదురు కోళ్ళు ఉంటాయి, కొన్ని ఎక్కువ విజిల్స్ పడతాయి. ఇది చాలా నేతగా ఉంది కాబట్టి ఒక 3-4 విజిల్స్ సరిపోతాయి. నేను 3-4 విజిల్ వచ్చిన తర్వాత అది ఎలా ఉందో మీకు చూపిస్తాను. నేను చేసే చికెన్కి 4 విజిల్లు వచ్చినాక ఇంకా కొన్ని నీళ్లు మిగిలినాయి. 4 విజిల్కు బాగా మెత్తగా ఉడికిపోయింది, ఇంకా కొద్దిగా ఉంది. దానికి ఈ నీళ్ళుతో ఉడికేస్తే సరిపోతుంది. ఈ నీళ్ళన్నీ ఇమిరిపోయిన తర్వాత ఫ్రై ఎలా చేయాలో చూపిస్తాను. ఫ్రైకి చికెన్ ఉడకబెట్టి పెట్టినా, ఇప్పుడు ఫ్రై చేసే విధానం చూపిస్తా. పెనం పెట్టి ఆ పెనంలో తగినంత ఆయిల్ వేసుకొని ఆ ఆయిల్ వేడెక్కిన తర్వాత, ఆయిల్ వేడెక్కింది, ఇప్పుడు చికెన్ అందులో వేద్దాం. ఈ చికెన్లో ఇట్లా కొంచెం తడి ఉంది కదా, ఆ తడి లేకుండా బాగా ఫ్రై అయిపోయేటట్టు ఆయిల్లో వేయించాలి.
ఇది పల్లెలో తెచ్చిన కోడి కాబట్టి దీంట్లో ఆయిల్ ఎక్కువ వస్తుంది. ఇది ఫ్రై అయ్యే కొద్దీ ఆయిల్ ఇంకా దీంట్లో వస్తూనే ఉంది. ఇది తడి డ్రై డ్రైగా అయ్యేటట్టు లేదు. దీంట్లో కొద్దిగా మిరియాల పొడి వేసుకున్నాం. ఇట్లా ఇట్లా ఫ్రై డ్రైగా అయిపోతుంది. అప్పుడు ఇంకా కొద్దిగా తడి ఉన్నట్టే మనం దాంట్లో కొద్దిగా తగినంత మిరియాల పొడి వేసుకోవాలి. తర్వాత అందులోనే కొత్తిమీర కొద్దిగా ఎక్కువ వేసుకోవాలి. దాంట్లో కొద్దిగా కరివేపాకు, ఇవన్నీ బాగా వేయించుదాం. చూడండి ఫ్రెండ్స్, ఇదో నాటుకోడి ఫ్రై ఇలా తయారైంది. ఇది ఎలా ఉందో మా చంటి తిని టేస్ట్ చేసి మీకు చెప్తుంది. మీరు అదే విధంగా చేసుకొని తిని చూడండి. మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగే మా ఛానల్ ముందుకు నడిపిస్తారని మరీ మరీ ప్రార్థిస్తున్నా.
టేస్ట్ మాత్రం చాలా బాగుంది ఫ్రెండ్స్. మా ఆంటీ చాలా అంటే చాలా బాగా చేసింది నాటుకోడి ఫ్రైని. మా ఆంటీ అసలు చికెన్ తినదు, మటన్ తినదు, గుడ్డు తినదు, అన్నీ వదిలేసింది ఫ్రెండ్స్. కానీ మా కోసమని మళ్ళా చేసి పెడుతుంది ఈ విధంగా. మీరు కూడా చేసుకొని తినండి. చాలా అంటే చాలా బాగుంది. Thank you for watching this video. Bye friends.